శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. మానవ సేవ చేయడానికి మనందరం కలిసి ఒక ట్రస్ట్ పెట్టుకున్నాం కదా, దానికోసం మన ఛానల్ కుటుంబ సభ్యులు కొంతమంది అందులో సేవ చేయడం కోసం విరాళాలు పంపిస్తున్నారు. వాళ్ళకి సమాధానం ఇవ్వడానికి సమయం పడుతుంది. అందుకని ఇప్పుడు కొత్త మార్గం ఒకటి డిజైన్ చేయించాం. దీని ద్వారా విరాళం ఇస్తే కనుక మీకు ఒకటో నిమిషంలోనే దాని రసీదు వచ్చేస్తుంది. అలాగనే మనకి income tax eighty G exemption ఉంది కదా, అందుకని ఆ రసీదు చూపించి మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. అందుకని ఇక నుంచి విరాళం ఇచ్చే వాళ్ళందరూ ఇలా ఇవ్వడానికి ప్రయత్నించండి. మొట్టమొదటిసారి అనుకోండి ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది, ఎందుకంటే మీకు ఆ వెబ్సైట్ అర్థం కావాలి కాబట్టి. ఒక్కసారి చేశారంటే ఇంక అక్కడి నుంచి అలవాటు అవుతుంది. సరే, ఇంతకీ ఆ మార్గం ఏమిటి, దాన్ని ఫస్ట్ మెథడ్ అనుకుందాము, అదేమిటో ఇప్పుడు చెప్తా. మన వెబ్సైట్ పేరు Susila Nanduri Srinivas dot org. ఇదిగో ఇక్కడ చూపిస్తుంది. ఇంటర్నెట్లోకి వెళ్ళి ఆ వెబ్సైట్లోకి వెళ్ళండి. ఇందులో పైన డొనేట్ now అని ఒక బటన్ ఉంది చూడండి, దానిపైన క్లిక్ చేశారంటే ఇదిగో ఈ డొనేషన్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో మీ ఎడం పక్క మూడు ఆప్షన్స్ ఉన్నాయి, అవి చాలా జాగ్రత్తగా చూడండి. మొట్టమొదటి ఆప్షన్ ఏమిటంటే నేను భారతదేశంలోనే ఉంటున్నాను, I'm an Indian citizen అని. భారతదేశంలో ఉన్న వాళ్ళనైతే అది పాన్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ అడుగుతుంది. అందులో ఏదో ఒకటి ఎంటర్ చేయాలి మీరు. అలా కాకుండా మీరు భారతదేశ పౌరులే కానీ విదేశాల్లో ఉంటున్నారు అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేయాలి, ఇండియన్ సిటిజన్ లివింగ్ అబ్రాడ్ అని, ఎన్ఆర్ఐస్ అనమాట. వాళ్ళకైతే ఏం చేస్తుందంటే పాన్ నెంబర్ అవి తీసుకోదు, పాస్పోర్ట్ నెంబర్ అడుగుతుంది. ఎందుకండి ఇవన్నీ అంటే చారిటబుల్ ట్రస్ట్ కదా, ప్రతి పైసా కూడా ప్రభుత్వానికి లెక్క చూపించాలి. అందుకని సంవత్సరం అయ్యేసరికి ఇవన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి చూపించటానికి డీటెయిల్స్ తీసుకుంటున్నాం. ఇంకా మూడవది, మీరు వేరే దేశానికి వెళ్ళి ఆ దేశపు పౌరులు అయిపోయారు అనుకోండి, అంటే ఏ అమెరికాలోనో గ్రీన్ కార్డు వచ్చేసింది, లేకపోతే పిఐఓ ఓసిఐ కార్డ్స్ అంటారు, అలాంటి వాళ్ళైతే కనుక మన ట్రస్ట్కి డొనేషన్ ఇవ్వడానికి కుదరదు. ఎందుకంటే ఇంకా మనకి ఎఫ్సిఆర్ఏ అనే అప్రూవల్ రాలే. ఎఫ్సిఆర్ఏ అనేది వస్తే అప్పుడు ఫారిన్ కంట్రిబ్యూషన్స్ అని తీసుకోవచ్చు. అందుకని అది రాలేదు కాబట్టి మీరు ఒకవేళ భారతీయ పౌరులు కాకపోతే, ఇండియన్ సిటిజన్స్ కాకపోతే మాత్రం మీరు డొనేషన్ పంపకండి. భారతదేశంలో ఉన్న మీ తల్లిదండ్రులో బంధువులో అలాంటి వాళ్ళు పంపించవచ్చు, కానీ మీరు మాత్రం పంపకూడదు. దాంతోపాటు ఆ పక్కన ఉన్న వివరాలు ఉన్నాయి, మీ పేరు, ఫోన్ నెంబరు, అడ్రస్సు, దాంతోపాటు గోత్రం, ఈమెయిల్ ఐడి అవి కూడా ఇవ్వండి. ఇప్పుడు ఈ కింద మేక్ పేమెంట్ అనే బటన్ ఉంది, అది కానీ చేశారనుకోండి, అప్పుడు ఏం చేస్తుందంటే మన అమెజాన్లోను వాటిల్లోనూ పేమెంట్ గేట్వే అని వస్తుంది కదా, అందులోకి వెళ్తుంది. అక్కడ మీ బ్యాంక్ అకౌంట్, యూపీఐ అలా ఏదో ఒకటి ఇవ్వచ్చు. అక్కడి నుంచి మీకు వెంటనే రెసీట్ వస్తుంది. ఇదిగో ఇక్కడ చూపించేలాంటి రెసీట్, దాన్ని మీరు చక్కగా ట్యాక్స్కి ఉపయోగించుకోవచ్చు. లేదండి మేము ఇలా చేయలేము, మా వల్ల కాదు, మాకు ఆ అన్నీ ఫిలప్ చేయడం రాదు అన్నారనుకోండి, మన రెండో పాత మార్గం కూడా అదే వెబ్ పేజ్లో కింద ఉంది చూడండి. అక్కడే మన క్యూఆర్ కోడ్ ఉంది, ఆ పక్కనే బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి. ఆ రెండిట్లో దేనితో అయినా పంపించవచ్చు. అలా పంపిస్తే కనుక వెంటనే ఆ స్క్రీన్ షాట్ని మీ గోత్రము పేరుతో సహా ఇక్కడ చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి పంపించండి. కాల్ చేయకండి, పంపించండి వాట్సాప్లో. కానీ దానికి రెస్పాన్స్ మాత్రం చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఒక అమ్మాయి పనిచేస్తుంది, ఆ అమ్మాయి నెమ్మ నెమ్మదిగా పంపిస్తుంది కాబట్టి కొన్ని నెలలు పడుతుంది. నేను పైన చెప్పిన మెథడ్ అయితే మీకు ఒకే నిమిషంలో రెస్పాన్స్ వచ్చేస్తుంది, రసీదు కూడా వచ్చేస్తుంది. అందుకని వీలున్నంత వరకు ఒక్కసారి ప్రయత్నించి ఆ మొదటి మార్గంలోనే చేయండి. సరే, ఇంతకీ ఎక్కడ డొనేషన్లో గోత్రాలు అడగరు కదా, మీరెందుకండి గోత్రం అడుగుతున్నారు అంటే దానికి ఒక చిన్న కారణం ఉంది. ప్రతిరోజు మేము ఏం చేస్తున్నామంటే పూజలో కూర్చునేటప్పుడు పూజా హోమం చేస్తాం కదా, చేసేటప్పుడు ముందు రోజు ఎవరైతే డొనేషన్స్ పంపించారో వాళ్ళ పేర్లు గోత్రాలు అవన్నీ ప్రింట్అవుట్ తీసుకుని అమ్మవారి దగ్గర పెట్టి, తల్లి మేమందరం కలిసి సేవ చేస్తున్నాం, మా వీళ్ళని వీళ్ళ కుటుంబాలని అందరినీ ఆశీర్వదించు అని కోరుకుంటున్నాం. దానికోసం గోత్రం అడుగుతున్నాం. ఒకవేళ మీకు మీ గోత్రం ఏదో తెలియదు అనుకోండి, కాశ్యప గోత్రం అని రాసి. అలాగే వెబ్సైట్ ద్వారా పే చేసేటప్పుడు ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, ఇది మేము కొత్తగా చేయించిన వెబ్సైట్. అందువల్ల ఒకేసారి అందరూ వస్తే అన్రెస్పాన్సివ్ అని రావడం కానీ, లేకపోతే పేజ్ not found కానీ ఇలాంటి కొన్ని బగ్గులు వస్తూ ఉంటాయి కదా, అలాంటిది వస్తే కనుక కంగారు పడకండి. మళ్ళీ ఒక రోజు అయ్యాక ప్రయత్నించండి, లోపల మళ్ళీ మేము అది కరెక్ట్ చేసేస్తాం. ఒక్క నెల రోజులు అయ్యేసరికి వెబ్సైట్ బ్రహ్మాండంగా తయారవుతుంది. అప్పటిదాకా మాత్రం ఓపిక పట్టండి, ఎందుకంటే మేము మొట్టమొదటిసారి చేస్తున్నాం ఈ పని. అందరం కలిసి ఈ సేవని ఇంకా ముందుకు తీసుకువెళ్దాం. శ్రీమాత్రే నమః.